Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఇప్పుడే లేచానండి. సో లేచి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ అయితే తీసుకున్నా. సో జెన్యూన్గా చూపిస్తున్నా. డే క్రీము, సన్ స్క్రీన్ ఈ రెండు కూడా పెట్టేసుకున్నాను అన్నమాట. అలాగే లిప్ బామ్. అండ్ చలికాలంలాగా లిప్స్ పగిలిపోతున్నాయి, అందుకని చెప్పేసి ఇది పెట్టుకున్నా. చాలా ఉన్నాయి లిప్ బామ్లు. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క, అంటే నా లిప్ సిచ్యువేషన్ని బట్టి పెట్టుకుంటా అన్నమాట. డ్రై ఉంటే డ్రైది పెట్టుకుంటా, పగిలిపోతే ఇట్లా పెట్టుకుంటా. సో నార్మల్గా ఉందనుకోండి నార్మల్ది పెట్టుకుంటా. అలా కొంచెం ఒక్కొక్క రోజు లిప్స్ పిగ్మెంటెడ్గా ఉంటాయి కదా, సో దానికి సంబంధించి పెట్టుకుంటా. ఇలాగా నా సిచ్యువేషన్ బట్టి నేను మారుస్తూ ఉంటా. క్రీమ్స్ కానీ, లోషన్స్ కానీ, లిప్ బామ్ కానీ ఏదైనా కూడా. ఇప్పుడే లేచానండి. ఎగ్జాక్ట్లీ టెన్ అవుతుంది టైము. అంటే ఇప్పుడు టెన్ థర్టీ అవుతుంది. నేను లేచిందేమో టెన్ ఓ క్లాక్ అన్నమాట. హరి కాల్ చేసి ఇంకా లేపారు. ఈరోజు హరి వాళ్ళది ఆఫీస్ ఆఫీస్లో లంచ్ ఉందన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కటి ప్రిపేర్ చేసుకొని వాళ్ళందరూ కలిసి ఒకే చోట లంచ్ చేస్తారు. ఇంకా నన్నేమో చికెన్ కర్రీ చేయమని చెప్పాడు. ఇంకా చికెన్ కోసం వెయిటింగ్ అన్నమాట. షాప్ అన్నకి చెప్తే తీసుకొచ్చి ఇస్తారన్నమాట. సో హరి కాల్ చేశాను, తీసుకొస్తారు చికెన్ లెగ్ అంటే ఇంకా సరే అని చెప్పి <laughs> మెలకువ వచ్చి లేచి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ అయితే తీసుకున్నా. ఇంతవరకు బయట కూడా చిమ్మలే పోలే. రండి ఇంక పోయి బయట పోయి చిమ్మేసి, నిన్న పెట్టిన ముగ్గు అట్లే ఉంటుంది, దానికి క్లీన్ చేసేసి చూసారా లవలమ్మ ఎంత బీభత్సం చేసేస్తుందో ఇక్కడ ముగ్గు పిండి. ఇట్లా చూపిస్తాను ఆగండి. చూసారా ఇక్కడ ఎంత ముగ్గు వేస్ట్ చేస్తుందో. గుడ్ మార్నింగ్ తల్లి, హండ్రెడ్ ఇయర్స్ నీకు. తూగుతా వస్తుంది చిన్న తల్లి. Good morning. ఈ బట్టలు ఉన్నాయండి, మడత పెట్టాలి. ఇప్పుడు మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ తీసుకున్నాను కాబట్టి అవి ఎత్తి పెట్టాలి. ఆన్లైన్లో చెప్పులు ఆర్డర్ పెట్టుకున్నామండి. ఇవి ఒక పేరు, ఇంకొక పేరు, బట్ సైజ్ మాత్రం కరెక్ట్గా రావట్లేదు అసలు. దీంట్లో ఇంకొకటి ఉంది వేరే కలరు. ఈ రెండిట్లో ఏ బాగున్నాయి చెప్పండి మీరైనా. ఇవి బాగున్నాయా, అవి బాగున్నాయా? రెండు కూడా పెద్దవైపోయినాయి. మామూలుగా మాకు ఫైవ్ సైజ్ సరిపోతుంది, బట్ చూడండి ఇదేమో ఫైవ్. సరే లూజ్ ఉందని చెప్పి ఫోర్ ఇస్తే ఫోర్ కూడా లూజే, అంటే త్రీ సరిపోతుంది అన్నమాట. ఎంత చిన్న కాలో చూడండి అసలు.
టూ డేస్ ఉంది ఇంకా.
అయిపోయా హాలిడేస్?
బాగుంది కదా ఇది కిచెన్లో వేసింది, నాకైతే మంచిగా అనిపించింది.
కింగ్డమ్లోకి వెళ్తున్నట్టుంది.
చేయాలి. ఇప్పుడే గుర్తుకొచ్చి పప్పు నానబెట్టానండి. రాత్రి ఎప్పుడో నానబెట్టుకుని ఉంటే బాగుండే మినపప్పు. సో ఇప్పుడే నానబెట్టా, చూద్దాం అన్నీ చేసే లోపల నానుతుందేమో. కిచెన్ పరిస్థితి నైట్ క్లీన్ చేయలే, అట్లే పడుకుని పోయా. ఎక్కడిదక్కడ ఉంది, చేయాలి. గిన్నెలు ఉన్నాయి, సర్దాలి. ఇవన్నీ కాదు రండి చెప్తా ముందెళ్ళి. ఇవి రిటర్న్ కొట్టాలండి, ఇవి ఎక్స్చేంజ్ చేసాము అందుకని చెప్పి ఇక్కడ ఉన్నాయి. ఇవేమో నేను నిన్న చేసిన రవ్వ లడ్డూలు. ఇంకా రండి బయట వెళ్ళిపోదాం, ఎందుకంటే నిన్న పెట్టిన ముగ్గు ఉంది, ఇది కడిగేసేయాలి, చిమ్మేసేయాలి. అందుకని చెప్పేసి ముందు ఆ పని చేసేసుకున్నాం అనుకోండి, అంటే ఈ క్లీనింగ్ అయిపోయింది అనుకోండి, ఇంకా ప్రశాంతంగా ఏదన్నా పని చేసుకోవచ్చు కదా. సో నేను అలా ఫీల్ అవుతా. ఒక్కొక్కసారి ఏమో వంట అయిపోయిన తర్వాత ఇది చూసుకుంటా అన్నమాట. అంటే ఆ రోజుని బట్టి ఉంటుంది. అక్కడ బట్టలు ఉన్నాయి, అవన్నీ వాష్ చేయాలి, కొన్ని వాషింగ్ మిషన్లో వేయాలి. అలాగే మొక్కలన్నిటికి కూడా నీళ్ళు పోయాలన్నమాట. ఎండాకాలం వచ్చేస్తుంది కాబట్టి రెండు సార్లు పోసినా కూడా పాపం వాటికి దాహం వేస్తున్న ఫీలింగ్ వస్తుందేమో, అట్లా వాడిపోతాయి. ఇది నిన్న సింపుల్గా పెట్టిన ముగ్గు, ఇంకా దాన్ని క్లీన్ చేసేసేయాలి. చూసారు కదా ఎండ ఎంత మంచిగా వచ్చేసిందో. నెక్స్ట్ ఇంకా లోపలికి వెళ్ళిపోయానండి కిచెన్ లోపలికి. ఫస్ట్ పాలు కాసేసి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను అనుకోండి, తర్వాత నేను వంట చేసుకోవచ్చు, అప్పుడు నాకు టెన్షన్ ఫ్రీ ఉంటుంది. ఇక్కడ చికెన్ అయితే టూ బౌల్స్లో తీసుకొచ్చారు, అంటే సపరేట్ సపరేట్గా కేజీ కేజీ. అప్పుడు హరి వాళ్ళకు కుక్ చేసి సపరేట్గా పెట్టడానికి, అలాగే మాకు అన్నమాట. నేను దీంట్లో నుంచి కూడా కొన్ని తీసి దాంట్లో వేశాను. ఇక్కడైతే టూ బౌల్స్ తీసుకొని కార్న్ఫ్లేక్స్ వేసి పిల్లలకి ఇచ్చేస్తున్నాను అన్నమాట. మొత్తం నట్స్ అన్నీ వేసి వాళ్ళు తినేసారు ప్రశాంతంగా. నేను కూడా చక్కగా తిన్నాను. ఇంకా ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే బౌల్ పెట్టేశాను. ఇది ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్న ఇడ్లీ కుక్కర్ అండి. దీన్ని నేను ఈ విధంగా యూస్ చేసుకున్నా, ఇది మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు. బట్ నేను దీంట్లో కర్రీస్ వండుకోవడానికి, బిర్యానీలు చేసుకోవడానికి యూస్ చేసుకున్నాను. ఎందుకంటే చాలా పెద్దగా ఉంటుంది, అలాగే థిక్గా ఉంటుంది, మాడిపోదుగు, అందుకని. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చికెన్కి అయితే ఇంకా కర్రీ స్టార్ట్ చేశాను. ముందు హరి వాళ్ళ కూర చేద్దామని చెప్పి హరి మధ్యలో వచ్చి బాక్స్ తీసుకెళ్తారన్నమాట, దగ్గర కాబట్టి. దూరం అయితే ఇంకా పొద్దున్నే చేసి పంపించేసి ఉండాలి, కానీ ఎందుకులే కొంచెం వేడివేడిగా చేసి పంపిస్తే బాగుంటుందని చెప్పి, అందులోనూ దగ్గరే కదా వచ్చేసేయండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అంతే. ఇంకా చికెన్ కూడా ఎర్లీగా వచ్చేసింది కాబట్టి ఇంకా టకటకా స్టార్ట్ చేసేసి రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, తను వచ్చేస్తారు, తీసుకెళ్ళిపోతారు, టెన్షన్ ఫ్రీ ఉంటుంది. మళ్ళీ లంచ్ అంటే అందరూ అన్నీ ప్రిపేర్ చేసుకుని వచ్చేస్తుంటారు, టైంకి తినేయాలి కదా కదండి, మళ్ళీ హరి మిస్ అయిపోవద్దు కదా. సో అందుకని చెప్పి ఇంకా ఇది స్టార్ట్ చేశాను కదా, పక్కన కూడా మా కర్రీ కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అన్నమాట.
ఇంట్లో మాకు కూడా. సో మామూలుగా కనుమ రోజు ఎవరైనా సరే గారెలు, చికెన్ ఇవి తింటాం కదా! సో అలా. ఇది ఎప్పుడు వ్లాగు మీకు అర్థమై ఉంటుంది, తిట్టుకోకండి. కొంచెం బిజీగా ఉండడం వల్ల. అలాగే వ్లాగ్స్ ఇంక నుంచి కంటిన్యూగా చూడండి. ఎందుకు ఇంత గ్యాప్ తీసుకున్నాను అనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుంది, ఓకేనా? సో నెక్స్ట్ ఇంక ఇక్కడ అయితే మసాలాలు యాడ్ చేస్తున్నాను. చికెన్ బాగా మగ్గిపోయి దాంట్లో వాటర్ మొత్తం బయట వచ్చేసింది కదా! సో ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకొని ఇదే వాటర్తో ఇంకొంచెం ఇంకేలాగా చూసుకుంటానండి. గ్రేవీ కావాలంటే వాటర్ వేస్తా, కానీ లేకపోతే ఇక్కడ చికెన్ నుంచి వచ్చిన వాటర్ తోటే కర్రీ అయితే అయిపోతుంది. నీచు స్మెల్ రావడం ఇట్లాంటివి ఏమి ఉండవు. చాలా టేస్టీగా బాగుంటుంది అన్నమాట ఇలా చేస్తే చికెన్. అందరికీ కూడా నచ్చింది నేను చేసి పెట్టింది. నాకు చాలా కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయి. చాలా హ్యాపీ అనిపించింది. అందరికీ thank you so much. So Hari వచ్చారు, అలాగే బాక్స్ కూడా పెట్టేశాను. అండ్ ఇక్కడ చూసారు కదా, రెడీగా ఉన్నారన్నమాట. ఇంకా ఇచ్చేసి తనకి బాయ్ చెప్పేస్తున్నా. మంచిగా తిని జెన్యూన్ కాం ఏదైతే రివ్యూస్ ఇచ్చారో జెన్యూన్గా చెప్పని చెప్పి. హరి మీ అందరికి ఇక్కడ బాయ్ చెప్పారు. ఎంతమంది గమనించారు ఇది అనేది చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో. సో ఇంకా నేను లోపలికి వచ్చేసాను. ఇంకా మా వంట ప్రిపేర్ చేసుకోవాలి. ఆల్రెడీ కర్రీ అయిపోయింది కాబట్టి మా చికెన్ కూడా. ఇంకా నేను రైస్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. కొంచెం బగారా రైస్ లాగా అండ్ వెజిటేబుల్స్ వేసి చేస్తున్నాను, బాగుంటుంది ఇలా. సో ఇది దానికోసం టమాటాలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, బీన్స్ అన్నీ, గ్రీన్ పీస్, ఆలు ఇవన్నీ కూడా వేసుకోండి. వెజిటేబుల్ పలావ్ లాగా సూపర్గా ఉంటుంది. రైస్ అయితే చాలా పొడి పొడిగా చాలా బాగా వస్తాయి. సో ఇక్కడ చూడండి, పెద్ద కడాయి లాంటిది ఒకటి పెట్టేసుకున్నా. సో బౌల్ ఒకటి బిర్యానీలో చేసుకోవడానికి, ఇవి దమ్ చేసుకోవడానికి చేసుకుంటాను అనమాట. అంటే టూ గ్లాస్ రైస్ వేసుకున్నాను అనుకోండి, అప్పుడు దీన్ని యూస్ చేస్తా. ఇంకా మా వాళ్ళు ఎవరన్నా, మా తమ్ముళ్ళు కానీ మా నాన్న ఎవరన్నా వచ్చారనుకోండి, మా అమ్మళ్ళు, వేరేది ఉంటుంది బౌలు, దాన్ని యూస్ చేసుకుంటాను. బిర్యానీలు చేసుకోవడానికి మాత్రం పాత్రలకి ఏం కొదవలేదులేండి, చాలా ఉన్నాయి నిజం చెప్పాలంటే. <laughs> నెక్స్ట్ ఇంక ఇక్కడ చూసారు కదా, ఆయిల్ వేసుకొని బిర్యానీ హోల్ గరం మసాలాలు అన్నీ వేసేసిన తర్వాత వెజిటేబుల్స్ అలాగే ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ వేసేసి కొంచెం ఉప్పు వేసేసి వీటిని బాగా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలానే మాడగొట్టేసుకోకూడదు, కొంచెం మగ్గనివ్వాలి. దీన్ని జస్ట్ అలా కలిపేసుకొని మూత పెట్టేసామనుకోండి తొందరగా మగ్గిపోతుంది. సో నెక్స్ట్ ఇంకా వాటర్ యాడ్ చేసేసుకొని రైస్ యాడ్ చేసుకోవడమే. దీనికోసం ముందుగానే నేను బాస్మతి బియ్యం అయితే నానపెట్టేసుకున్నానండి. ఒక థర్టీ మినిట్స్ నానాలి మనకు, అప్పుడే రైస్ పొడి పొడిగా బాగా పొడవుగా వస్తుంది అన్నమాట. నేను తెచ్చుకునే రైస్ అయితే డీమార్ట్లో హోల్ మామూలుగా ఉంటాయి కదా విడిగా, అవి తెచ్చుకుంటానండి. సో నెక్స్ట్ ఇంక ఇక్కడ కొత్తిమీర కొంచెం పుదీనా కూడా యాడ్ చేసేసి పక్కన పెట్టాను, అంటే మూత పెట్టాను. ఇంక ఇక్కడ చూడండి రైస్ చక్కగా ఉడికిపో సారీ నానిపోయాయి. వాటిని నీళ్ళు మొత్తం వంపేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బాగా మగ్గిపోయాయి కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి దీన్ని ఒకసారి బాగా కలుపుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గ్లాస్కి మనం రెండు వేస్తాం కదా, కానీ బాస్మతి రైస్కి ఒక ఒకటం పావే పోసుకోవాలి, అసలు ఒకటిన్నర కూడా పోసుకోకూడదు. అప్పుడైతేనే పొడి పొడిగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు రెండు గ్లాసులు బియ్యం అనుకోండి, కరెక్ట్గా రెండున్నర మూడు గ్లాసులు నీళ్ళు కరెక్ట్గా పోసేస్తే చాలు కంప్లీట్గా అట్లా. సో బాస్మతి రైస్ కాబట్టి కొంచెం చూసుకొని పోసుకోవాలి, ఎక్కువ వాటర్ పోస్తే మెత్తగా అయిపోతుంది అన్నమాట.
కరెక్ట్‌గా పోసామనుకోండి పొడి పొడిగా ఉంటది. సో, నెక్స్ట్ ఇంక ఇక్కడ నిమ్మకాయ కూడా పిండి పక్కన పెట్టుకున్నానండి. కొంచెం లైట్‌గా వేస్తే బావుంటది రైస్ అందుకని. ఇంక ఇక్కడ పప్పు నానబెట్టా కదా, దానికోసం గారెలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. గారెలు లేకుండా కనుమ పండుగ అస్సలు అవ్వదు ఎవరికి కూడా. <laughs> సో, ఇక్కడ ముందుగా బౌల్లో అంటే మిక్సీ బౌల్లో మిక్సీ జార్‌లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసేసి కొంచెం కచ్చపచ్చగా దంచి దాంట్లో ఇంకా పప్పు వేసి పక్కన పెట్టాను. రైస్ చూసారు కదా, పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. నిజంగా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి ఒకసారి. అసలు ఎన్ని మంచి కాంప్లిమెంట్స్ వస్తాయో. రెస్టారెంట్ స్టైల్లో తింటాం చూసారా, అలా ఉంటుంది రైస్ అయితే పొడి పొడిగా, పుల్లలు పుల్లలుగా, ఒకదానికొకటి అతుక్కోకుండా అలా మంచిగా వస్తుంది. నెక్స్ట్ ఇంక ఇక్కడ పప్పు రుద్దేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి ఇంకా గారెలు వేసేసుకుంటున్నాను. నేనైతే గారెలు ఇలాగే చేస్తానండి. వడ అయితే ఉల్లిపాయలు అవన్నీ సపరేట్గా కట్ చేసి వేస్తా, కానీ గారెలు అయితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ముందు మిక్సీ జార్లో వేసేసుకొని పప్పు కూడా మెదిపేసుకొని ఇంక ఉప్పు వేసి వేసేస్తాను అన్నమాట. ఇలా చేసుకుంటేనే కర్రీలో బాగుంటాయి, క్రిస్పీగా చాలా టేస్టీగా. వేడి వేడిగా వేసుకొని తినేసేయాలి, అప్పుడు బాగుంటాయి. కొంచెం మెత్తబడ్డాయి అనుకోండి చప్పగా అనిపిస్తాయి అన్నమాట. ఇంక ఇక్కడ రైస్ చూసారా, అందరికీ అంటే పిల్లలు తినేసాము, పిల్లలు నేను. ఇంకా హరిగారికి కొంచెం ఉంచాను, కొంచెం ఎక్స్ట్రాగానే చేసా, ఏదో ఉంది ఇంకా. సో మళ్ళీ అడుగుతారు పిల్లలు మధ్యలో. ఇలాంటివి ఏమైనా చేసినప్పుడు కొంచెం కొంచెంగా వేసుకొని తింటా ఉంటారు. మీ పిల్లలు కూడా ఇంతేనా? లవ్లీ మెయిన్ అండి. సో ఇంకా ఇక్కడ చూడండి, గారెలే తింటదంట ఇప్పుడు, అందుకని చెప్పి వేసి ఇచ్చేస్తే వేసుకుంది. మళ్ళీ నాకు ఇంకో రెండు కావాలని చెప్పి పక్కన పెట్టుకుంది తినేదానిలాగా. ఇంక ఇక్కడ లక్కీకేమో కొంచెం రైస్, కొంచెం గారెలు, కొంచెం చికెన్ వేసి ఇచ్చాను. వాడు నేను ఈరోజు బెడ్రూమ్లో తింటా మమ్మీ అంటే సరే అన్నా. <laughs> ఏదో టీవీ ఏదో చూసుకుంటున్నాడు అన్నమాట, నెట్ఫ్లిక్స్లో ఏదో మూవీ చూసుకుంటున్నాడు కిడ్స్ది. సో అందుకని దాన్ని ఆపేసి ఇంకొచ్చేస్తున్నాడు. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్కి ఎందుకో లవ్లీకి గోరింటాకు పెట్టుకోవాలనిపిస్తుంది అని చెప్పింది. సరే అని చెప్పేసి గోరింటాకు కోసం మొత్తం అంతా తిరిగామన్నమాట. రోడ్డంతా ఒకరింటి దగ్గర ఉంటే వెళ్ళి కోసుకొచ్చేసుకున్నామండి. వాళ్ళు లేరు బయట, పిలుస్తుంటే కూడా పలకలేదు, సర్లే అని కోసుకొచ్చేసాము. నెక్స్ట్ ఇంక ఇక్కడ దీంట్లో ఏంటంటే కొంచెం చింతపండు, కొంచెం కొంచెం కాఫీ పౌడర్ ఉంటుంది కదండి, దాన్ని యాడ్ చేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టేస్తున్నాను. లవ్లీ చేతికి ఇలా డిజైన్ గీసుకున్నాం. ఇదేమో గోరింటాకు రెడీ,
గోరింటాకు పచ్చడి
పెడదాం.
లక్కీని పట్టుకోమంటు, నువ్వు పెట్టు ప్రశాంతంగా.
ఇటు పెట్టలేను చెప్తా. ముందే పెన్ తోటే అట్లా రాసి పెట్టాను, నాకు అంత అది నచ్చలేదు. కానీ గోరింటాకు అంటేనే ఇలా డంబుల్స్ లాగా వేసుకొని ఇప్పుడు ఈ చేతికి పెడుతున్నా కదా, అలాగే పెట్టుకోవాలండి నిజం చెప్పాలండి. సో ఇంక లవ్లీ అడిగింది కదా అని చెప్పేసి అలా పెట్టాను టుప్పికి తీసుకొని. నెక్స్ట్ ఈ హ్యాండ్కి ఏమో ఇలా పెట్టా, చాలానే ఉండింది. నెక్స్ట్ డే మళ్ళీ లవ్లీ కాళ్ళకి అన్నిటికి పెట్టుకుంది, ఎందుకు గోరింటాకు పెట్టుకోవాలనిపించిందో ఏమో పెట్టుకుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. రీసెంట్ వీడియోస్లో పెట్టిన కామెంట్స్ అన్నిటికీ thank you so much. ఈ రోజు వీడియోలో పెట్టినవి నెక్స్ట్ వీడియోలో చదువుతా.